హలో, ఏంది బా ఈ కథ ఏంది? ఈయన బ్యాటింగ్ ఆడటము, ఈయన మళ్ళీ బ్యాటు కట్టటము. ఒరే స్వామి, ఆడన్నా కెమెరాలో పోవడంలో ఉన్నాము చూడండి రే. నా కొట్లారు ముందుగానే మన పార్టీ నాశనం అయిపోయి ఆమె ఒకసాట పోయి ఇప్పుడు కాదురా జగన్మోహ, అసలు ఏమన్నా సంబంధమా? ఇప్పుడు ఆయన బ్యాట్ పట్టుకోవాల్సిన ఈ వయసులో ఎందుకు నాకు బ్యాట్ ఎందుకు, బాల్ ఎందుకో? సరే ఇంకొకటి సరే పట్టుకునింది, ఇబ్బందిలే. కథ ఏరేగా ఉన్నదబ్బా. ఏం రోజా చూడు బాయ్, రజనకి ఏముంటుందా? అందుకే నాకు లేదే అవకాశము, నాది లేదే బా, నేను మిస్ అయిపోతునే అంటాను. ఒరే కెమెరాలు పోవడాలను ఉన్నాయంటే మెడలు నించుతారే నరేష్. ఓకే, బ్యాటింగ్ నేర్పిస్తాడు మరి అక్కకు. ఓకే బాగానే ఉన్నది. సరే ఇప్పుడు బ్యాట్ నేర్చుకునింది, మంత్రి అయింది, అదేవిధంగా కోటాను కోట్లు లెక్క సంపాదించింది, అన్నీ చేసింది, బ్రహ్మాండం కూడా. అది దేనికైతే ఈరోజు అన్న పక్కన నిలబడాల. నగిరి గడ్డ రోజాది తాయ్ ఏంది నగిరి గడ్డ రోజా అడ్డ ఏందో చెప్పింది బా, జగనన్న గడ్డ ఏందో ఏదో అనేది. అందరికీ గడ్డలు ఉంటాయి, అడిగిపోతాయి. నాకేదో ఉన్నది గడ్డ, ఏదో పక్క ఏదో గడ్డ, నాకు లేదు గడ్డ. అందరికీ గడ్డలు ఉంటాయి వాయ్, గడ్డలు ఉన్నాయి మాకు అంటే ఏడన్నా ఉంటాయి గడ్డలు, మనకి ఎందుకుతాయి, మనకు వాటితో పని లేదులే. సరే ఇప్పుడు రోజాక్క దేనికైతే ఇప్పుడు జగనన్న తోడుగా లేదు, చింటుగాడికైతే తోడుగా ఉండాలి, చింటుగాడికి తోడుగా ఉండాలంట. అది మనకు తెలిసింది జగన్. అదేమి లేపో మళ్ళా నువ్వు ఆమె రకరకాల చాట్లు ఏమన్నా పేర్లు అవి ఏందో రకరకాలుగా వేసుకొని ఉండిందంట, మనకు తెలియదు అవన్నీ. వాటిని ఏమన్నా తీసేసేదానికి ఏమన్నా పోయిందా బయట దేశానికి? కట్టు చీర బొట్టు దాని గురించి మాట్లాడింది మొన్న ఈ మధ్య. ఆ ఫోటోలు ఏదో బయట పెట్టినారు, బయట మన పార్టీ వాళ్ళు బయట పెట్టింది, మన వాళ్ళు ఊళ్ళో వాళ్ళు పెడతారు కానీ మన పార్టీ వాళ్ళు పెట్టారు. సరే ఏది ఏమైనప్పటికీ కూడా రోజాక్క చేసింది చాలా ట్రబుల్గా చేసింది. నోటికి ఇష్టానుసారంగా pawan kalyan గారిని, chandrababu నాయుడిని, లోకేష్ బాబుని, అదేవిధంగా భువనేశ్వరమ్మ గారిని, మొత్తం బీజేపీ వాళ్ళు మాట్లాడితే అన్నం మిగతా లోపల మళ్ళీ అవై అందుకని బీజేపీ వాళ్ళని ఎవరిని మాట్లాడాల, రకరకాలుగా మాట్లాడింది, చాలా ట్రబుల్ అయితే చేసింది. సరే ఏది ఏమైనప్పటికీ నువ్వు నేను ఏం చేయగలుగుతాం బావా? ప్రస్తుతం ఉండేది ఏందే, జనసేన, తెలుగుదేశము, ఇటు మళ్ళీ బీజేపీ చెక్కేస్తారు, మేక దానికి లాగుతారు ముల్తంత పోలుకి, ముల్తంత పోలుకు ట్రాక్టర్ గట్టి టైట్ అయ్యేదాకా లాగి ఆమెను ఇడుతారు. దానికి ఏం చేద్దాంగా? సరే మనకి ఏమంటే మన పార్టీ కదా, మన రోజక్క కదా. ఇప్పుడు శ్యాంప్రసాద్ రెడ్డి రానీయుడు, ఈ వయసులో సినిమాల్లోకి పోయి డ్యాన్సులు వేయలేము, కుదరని పని అది అసలు, ఇంపాసిబుల్. సరే ట్రాక్టర్కి ఏమన్నా డ్యాన్సులు వేద్దామా అంటే ఈగో ప్రాబ్లము. సరే మన దగ్గర ఉండే డబ్బుని ఖర్చు పెట్టుకుందామా అంటే యాడ సిబిఐ వాళ్ళు వచ్చి మంది పడతారో ఈడీ వాళ్ళు వచ్చి పడతారో అని నీకు యాడ నుంచి వచ్చింది. నువ్వు 75 రూపాయలు కానించి ప్రస్తావన స్టార్ట్ చేసి ఈరోజు వేల కోట్లు యాడ నుంచి వచ్చాయి నీకు అని చెప్పి ఈ మిడి దెబ్బలు మళ్ళా ఉంటాయేమో. ఒరే కోట్లు లెక్కున్నవాడు బాధపడా, రేపు ఏం జరుగుతుందో, ఈ పూట మనం బిర్యానీ తింటే రాత్రికి నీళ్ళు కొనుక్కోవాలనేమో అనేవాడు బాధపడా. దేనికి ఇంకా ఈ బ్యాటింగ్ ఆడుకుని తప్ప దేనికి పనికిరాదు. సరే ఏది ఏమైనప్పటికి కూడా అన్న అయితే బ్యాటింగ్ బాగా ఆడేస్తా నేర్పించాడు ముందు. నువ్వు చూడరై దో ఇటు పట్టుకోవాలా, మళ్ళీ ఇటు కొట్టాలా, కొట్టాలా సాబాయి కొట్టింది ఏం మనం కొట్టని చేస్తా ఎందుకులే బా. సరే ఏది ఎవరు బాగుంటుంది నువ్వు పోయి నగిరిలో ఏదో డ్యామేజ్ జరిగింది. అప్పుడు నేను ముందే చెప్పినా ఏమని, మన పార్టీ వాళ్ళే ఆమెకు టికెట్ ఇచ్చినారంటే వద్దు మేము పార్టీ మేము పని చేయము, ఖచ్చితంగా గాలి ముద్దుకృష్ణనాయుడు కొడుకు అయిపోయారు భానుప్రకాష్ గెలుస్తాడని చెప్పి చెప్పినారు. అది నేను ఆపుతూ చెప్పినా వద్దు ఇద్దని ఇన్నారా నా మాట? ఏమిలా రుకోదరా సబరకోర అన్నా పట్టుకేయ నాకెందుకు ఇంకా.